మేమైతే గుడివాడ నుంచి ఎండ్రాయిలు అయితే తెచ్చామండి. ఇంకైతే అవి ఒలిచేసాను. ఇప్పుడైతే కూర చేస్తున్నాం. ఇప్పుడైతే టైం వచ్చేసి 9:30 అవుతుంది. చెప్పవేంటి?
పాట పాడినా?
పాట ఎందుకు, మాటలు చెప్పవయ్యా.
నాకు పాటలే వస్తాయి కదమ్మా.
ఏది తమిళ సాంగులు, హిందీ సాంగులు అవి కాదు,
మలయాళీ సాంగ్సా?
మలయాళీ మాట్లాడాలి కానీ పాట పాడతాడంట పిల్లగాడు. ఆపేవా? నేనైతే ఈ విడిగా వేయించనండి, ఇందులో వేసేస్తాను. అయ్యే ఉల్లిపాయలతో పాటు అవి కూడా వేగిపోతాయి. ఓ పక్క ఫోను, ఫోన్లో ఎవరితోనో
ఏం లేదు.
చాటింగ్.
ఎవరితో చెప్పు?
అబ్బాయితో.
ఎవరో ఒకరు.
ఎవరితో అంటే జూనియర్ మహేష్ బాబు అని చెప్పనా, లేకపోతే
జూనియర్ ఎన్టీఆర్.
మనం ఏ పని చేసినా మనకు ఫోన్ ఒకటి ఉండాలి.
మరి వీడు
వీడియో కోసం ఫోన్ కాదమ్మా స్వామి, ఇంకో చేతిలో ఫోను, ఇంకో చేతిలో ఇంకో ఫోను, రెండు ఫోన్లు ఉండాలి.
this guy
అప్పుడే మన మైండ్ పనిచేసిద్ది.
మల్టీ టాస్కింగ్ అందరి వల్ల కాదు.
లేకపోతే పని చేయదు మైండ్. ఎవరన్నా ఏదన్నా చెప్తే అందులో పసుపు.
ట్యుటోరియల్ అండి, vlog కాదు ఇది, ట్యుటోరియల్.
ఇందులో కొంచెం సాల్ట్ కొంచెం వేస్తున్నా, తగ్గించి. అది చాలిపోతే మళ్ళీ వేసుకుందాం. ఇంకేముంది? సరే, మా చిన్నోడు తినడు, మా చిన్నోడికి లేదు వాళ్ళ కూర. ఏడి?
నేను తిన్నా.
నువ్వు తింటావుగా కరివేపాకు.
కరివేపాకు
మమ్మీ నువ్వే తిను మమ్మీ.
నేనే తింటానమ్మా, నాకే ఈ కూర అంతా.
తిని తిని తిని.
తినేస్తా.
నోరు ఊరుకుని తిను. నోరు ఊడ్చుకుంటా తిను.
సరే, నేనే తింటా, నువ్వు తినకు, సరేనా?
తినకు అంటే నేను తిన్నానుగా.
అంతేగా. సరే, ఇదంతా కూర అంతా అయిపోయిన తర్వాత అక్కడ పెడతాను చూడు, అప్పుడు ఎవరు తింటారో చూద్దాం.
అయితే ఇందులో ఒక టమాటా వేసానండి. ఒక టమాటా వేసి కొంచెం కారం అయితే వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇంకా కూర అయితే అయిపోయినట్టే. ఇంతేనండి కూర. ఒక్కటే టమాటా వేసాను. ఒక 4 ఉల్లిపాయలు. ఇంకా అయిపోయింది. ఇంకొంచెం సేపు మగ్గింది అనుకోండి, ఈ నూనెలో ఫ్రై అయిపోతే బాగుంటుంది.
అనుకున్నా.